అలసందలతో వడలు వేశాను. వీటి టేస్ట్ ఎంత బాగున్నాయంటే ఒక్కసారి తిన్నారంటే మామూలు వడలు అస్సలు తినరండి, అంత బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మరి రెసిపీలోకి వస్తే హాఫ్ కేజీ అలసందల్ని నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వాష్ చేసుకొని జాలి గిన్నెలోకి వేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 10 పచ్చిమిర్చి ముక్కలు, అలానే 2 ఇంచుల వరకు అల్లం ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్క, జీలకర్ర వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో అలసందల్ని కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, సరిపడా సాల్ట్ వేసుకొని పిండిని ఒకసారి బాగా చేత్తో కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఒక పక్కన మీడియం హీట్ లో ఉన్న ఆయిల్లోకి ఈ విధంగా చేత్తోనే రౌండ్ గా అనుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడం. ఒకవేళ చేత్తో వేయడం రాని వాళ్ళు క్లాత్ పైన పెట్టుకొని తడి చేసుకుంటూ వేసారంటే షేప్ పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని వేడి వేడిగా తింటే ఎంత బాగుంటాయో తెలుసా?
ఒకసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేసేయండి.